Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే APPSC కండక్ట్ చేయబోయేటటువంటి గ్రూప్-2 మెయిన్స్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో అందులో సైన్స్ &టెక్నాలజీ అనేది పేపర్ 2లో మనకి 75 మార్కులకు ఉందన్నమాట. అందులో ఎక్కువ కరెంట్ డేటా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఈ కరెంట్ డేటాని కవర్ చేస్తూ నేను మీకైతే ఒక బిట్ బ్యాంక్ అయితే తీసుకురావడం జరిగిందండి. దానికి సంబంధించిన వివరాలన్నీ చెప్పే ముందు మీరు కనుక మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ బిట్ బ్యాంక్ అనేది మన Balu IQ యాప్లోనే అందుబాటులో ఉంటుందన్నమాట. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం తీసుకుంటే గత 1 ఇయర్లో అంటే మనకి 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా మీకు మొత్తం Current affairs అనేది బిట్ బ్యాంక్ రూపంలో ప్రొవైడ్ చేశాను సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్. దాంతోపాటుగా మీకు ఇంక ఎక్స్ట్రా ఏమిస్తున్నామంటే ఏదైనా ఇంపార్టెంట్ డేటా అంటే ఇంపార్టెంట్గా కంటెంట్ ఏదైనా సరే వచ్చినప్పుడు అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ వస్తాయి కదా, ఆ టాపిక్స్ సపరేట్గా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది material. At the same time అంతా కరెంట్ డేటానే. అట్ the same time ఏంటండి అంటే ఓకే ఎగ్జామినేషన్ వరకు అంటే ఫిబ్రవరి 23 ఎగ్జామ్ ఉందన్నమాట. అప్పటి వరకు మీకు ఏదైతే లేటెస్ట్గా సైన్స్ &టెక్నాలజీ అప్డేట్స్ వస్తాయో అవన్నీ కూడా మీకు రెగ్యులర్గా ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ బిట్ బ్యాంక్లో ఉన్నటువంటి మరొక స్పెషాలిటీ ఏంటంటే ఇప్పటిదాకా నేను మీకు ఓకే కరెంట్ చాలామంది అడుగుతున్నారు, సార్ మీ దాంట్లో పాలిటీ ఉంది, నెక్స్ట్ అలాగే ఎకానమీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, సైన్స్ &టెక్నాలజీ కూడా పెట్టండి అని. నా దగ్గర ఒక 20 వీడియోల వరకు ఉన్నాయండి స్టాక్ కంటెంట్ అనమాట. అది యాక్చువల్లీ అంటే ఏదైతే మీకు స్టాక్ కంటెంట్ ఉందో అది కూడా నేను మీకు ఎందులోనే పెడతాను, దానికేం సపరేట్ ప్రైస్ ఏం పెట్టకుండా వింటారు కదా అని. మీరు ఆల్రెడీ వేరే దగ్గర కోచింగ్ తీసుకుంటే మీ ఇష్టం, విన్నా వినకపోయినా నో ప్రాబ్లం. ఒకవేళ if you want to listen them అవి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట, అవి కూడా ఉంటాయి మీకు అందులోనే. దీంతో పాటుగా ఏంటంటే Current Bit Bank అనమాట. సైన్స్ అండ్ టెక్నాలజీకి 2024 జనవరి నుంచి టోటల్గా ఎప్పటిదాకా కవర్ చేస్తూ మీకు బిట్ బ్యాంక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంపార్టెంట్ టాపిక్స్ ఇప్పుడు ఎగ్జామ్ చంద్రయాన్ 3 ఉంది, ఆదిత్య మిషన్ ఉంది, లేదంటే గగన్యాన్ ఉంది. ఏవైనా సరే కొత్తగా ఒక ఎక్స్క్లూజివ్ టాపిక్ వస్తే ఆ టాపిక్ మొత్తం కూడా కవర్ చేస్తూ మీకు బిట్ బ్యాంక్ ప్రొవైడ్ చేస్తున్నాను. దీంతో పాటు ఓకే మ్యాక్సిమం మీకు ఎన్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని అంటే ఎంసీక్యూ రూపంలో కూడా ప్రొవైడ్ ఇప్పటిదాకా ప్రస్తుతం నార్మల్ బిట్ బ్యాంక్ ఉంది, ఎంసీక్యూలు కూడా మీకు త్వరలో అనమాట ఫుల్ ఫ్లెజ్డ్గా నేను ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కనీసం 200 నుంచి 300 ఎంసీక్యూస్ అయితే మీకు ఎగ్జామ్ లోపు మంచి ఎక్స్క్లూజివ్ నేను మీకు ఇంపార్టెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మీకు ఓన్లీ సైన్స్ &టెక్నాలజీ కాకుండా 99 రూపీస్కి AP history test series cum bit bank ఉంది, test series cum bit bank. 99 రూపీస్కి Indian polity test series cum bit bank. ఇందులో వచ్చేసి మీకు పాలిటీ కరెంట్ డేటా అంతా కవర్ చేయడం జరుగుతుంది అనమాట. టెస్ట్ అంటే స్టాక్ టెస్టులతో పాటు Current Bit Bank ఇస్తున్నాను. ఎకనామిక్స్ కూడా సేమ్, ఎకానమీ కూడా టెస్టులతో పాటు current economy bit bank provide చేస్తున్నాను, అందులో స్కీమ్స్ కూడా పెట్టాను. మరి అలాగే నెక్స్ట్ ఇవన్నీ కూడా దీంతో పాటు సైన్స్ &టెక్నాలజీ ప్రజెంట్. లేదు మాకు థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే ఏపీ హిస్టరీ అయితే 199 రూపీస్కి AP history full classes plus material ఉంది. అలాగే ఇండియన్ పాలిటీ కూడా 199కి. ఓకే మెటీరియల్ కమ్ వీడియో కంటెంట్ ఉంది. ఎకనామిక్స్ కూడా సేమ్ అండి. అలాగే మిగతా ఏవైనా సరే ఇండియన్ హిస్టరీ అయినా సరే సేమ్ అనమాట. అలాగే ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ కలిపి పేపర్ 1 కావాలనుకుంటే 349 రూపీస్కి మనం ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. Paper 1 349, AP history and Indian polity, video content and material ఉంటుంది అందులో. సో మీకు మ్యాక్సిమం ఎక్కువ కంటెంట్ అనేది కవర్ అయ్యే విధంగా తక్కువ ప్రైస్తో మీకు అఫోర్డబుల్ ప్రైసెస్ అనమాట మీకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు మన యూట్యూబ్ ఛానల్లో కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయన్నమాట మీ గ్రూప్ 2 ప్రిపరేషన్కి రిలేటెడ్గా. ఓకే, మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే కూడా మీకు నెంబర్ ఆఫ్ కంటెంట్ అయితే మీకు దొరుకుతుందన్నమాట. సో మీకు గనక నా వీడియో ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే, అంటే మీరు ఆల్రెడీ కొంతమంది చూసే ఉంటారు ఇందులోని మన వీడియోలకు సంబంధించి, అంటే యూట్యూబ్లోని ఆ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది Balu IQ యాప్ది. ఓకే, ఆ డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ అఫోర్డబుల్ ప్రైసెస్లో మీ ఎగ్జామ్కి అవసరమైనట్టు ఉన్నాయన్నమాట. సో ప్రతిరోజు కూడా ఈవినింగ్ మనం యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు మంచి ఎక్స్క్లూజివ్ ఎడ్యుకేషనల్ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. అప్పుడప్పుడు ఏదైనా సరే కోర్సెస్ లాంచ్ అయితే నేను మీకు ఎక్స్క్లూజివ్ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.